నమస్కారం, 37 న్యూస్ ఛానల్ కి స్వాగతం.
కృష్ణాజిల్లా ఘంటసాల మండలం ఘంటసాల గ్రామంలో ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మల్లంపల్లి ఈవో యార్లగడ్డ శివరాం ప్రసాద్ ఇన్ఛార్జిగా వ్యవహరించారు. ఈ కార్యక్రమాన్ని ఎంపీడీఓ టీవీ అనూహ ప్రారంభించారు. ఇందులో భాగంగా ఘంటసాల మండలం పరిధిలోని అన్ని గ్రామాల సచివాలయ సిబ్బంది, క్రీడాకారులు పాల్గొన్నారు. ఈ రోజు కబడ్డీ, వాలీబాల్ పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ టి అనూహ్య, ఎంఆర్ఓ రామనాయక్, అన్ని గ్రామ పంచాయతీల ఈవోలు మరియు విద్యార్థులు, గ్రామస్తులు, క్రీడాకారులు పాల్గొన్నారు.
లోకల్ పీటీ ఆల్రెడీ ట్రైన్ అయ్యారు, రెడీ ఫర్ బిఎస్. కోర్టులు మొత్తం వాళ్ళే. ఏ బాబు తమ్ముడు ఇది అయిన తర్వాత తెచ్చుకుంది నాకు హడావుడి అయిన తర్వాత తెచ్చుకుంది అనుకో. అలా
అది జనాలు ఉన్నారుగా కనుక్కోండి కొద్దిగా, మేడం గారు కనిపించారు.
సార్ ఆ బ్యానర్ కొద్దిగా తక్కువ ఒకసారి ఇటు కూడా మేడం గారు పెట్టి మీరు
అలాగే.
Toss won by Srikakulam. Choice. ఒక్క నిమిషం. ఒకసారి ఇరు జట్లను ఉద్దేశించి మేడం గారు రెండు మాటలు మాట్లాడతారు. దయచేసి సైలెంట్గా ఉండాలి.
I'm happy that you came forward game ఆడడానికి. స్పోర్టివ్ స్పిరిట్ తో ఆడండి. అండ్ I hope మీరు కాన్స్టిట్యుయెన్సీ లెవెల్ వెళ్తారు అని చెప్పి అది మైండ్ లో పెట్టుకుని ఆడండి టీమ్ వైజ్. ఓకే, బాగా వెల్ ప్లేడ్ ప్లేయర్స్ ని కాన్స్టిట్యుయెన్సీ లెవెల్ కి సెలెక్ట్ చేసి పంపిస్తాం. అక్కడ నుంచి ప్రైజ్ మనీ స్టార్ట్ అవుతుంది. సెలెక్టెడ్ టీమేనా? గెలిచిన టీమ్. సో స్పోర్టివ్ స్పిరిట్ తో అది మైండ్ లో పెట్టుకుని ఆడండి. Anyways, all the best అందరికి.
క్యాంట్ లౌడర్ ప్లీజ్, దగ్గరగా పెట్టాలి. క్యాంట్ లౌడ్గా వినపడాలి. క్యాంట్.
ఎంతమంది కూర్చుంటారా?
Toss one by ఎవరు? Toss one by Telugurapalem choice service. మీరు కోర్టు తీసుకుంటారా? బాబు మారండి, చెబుతాం మేము, మీరు మారండి.
ఈ రోజు నుంచి మండల్ లెవెల్ టోర్నమెంట్ జరుగుతుంది, ఆడుదాం ఆంధ్ర టోర్నమెంట్ది. సో ఇప్పటి వరకు సెక్రటేరియట్ లెవెల్లో సక్సెస్ఫుల్గా జరిగిన మ్యాచెస్ నుంచి సెలెక్ట్ అయిన టీమ్స్ అందరూ మండల్ లెవెల్లో ఇప్పుడు ఆడతారండి. ఇక్కడ నుంచి కాన్స్టిట్యుయెన్సీ లెవెల్కి వెళ్ళటం జరుగుతుంది. అండ్ ఆల్సో ఇది మండల్ లెవెల్ ఈవెంట్ కాబట్టి secretariat staff and sports volunteers అందరూ ఇక్కడ ఇన్వాల్వ్డ్ ఉన్నారు. ప్లేయర్స్ కూడా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నారు. Kits and also mascot kit ఇది మన. సో దీన్ని బట్టి స్పోర్ట్స్ ప్లేయర్స్ అందరూ చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నారని నేనైతే చెప్తాను. అండ్ ఆల్సో ఇక్కడ నుంచి కాన్స్టిట్యుయెన్సీ లెవెల్లో కూడా ఘంటసాల మండలం నుంచి మంచి ప్లేయర్స్ వెళ్ళి అక్కడ కూడా మంచిగా విన్ అవుతారు అని చెప్పి I'm hoping. Thank you.
సుమారుగా ఎన్ని టీంలు వచ్చినాయి మేడం ఈరోజు స్టార్ట్?
టీమ్స్ ఈరోజు వచ్చేసి కబడ్డీ అండ్ వాలీబాల్ ఆడుతున్నారు. ఒక 6-7 టీమ్స్ ఉన్నాయి రెండు గేమ్స్కి కలిపి. ఇవి కాకుండా all over like 10 to 20th వరకు మండల్ లెవెల్ టోర్నమెంట్ జరుగుతుంది. ఆల్ టుగెదర్ ఒక 36 గేమ్స్ షెడ్యూల్ చేసాము మ్యాచ్ వైజ్. సో అది ఇన్ఫర్మేషన్.
ఇప్పుడు ఘంటసాల మండలంలో ఉన్న అన్ని పంచాయతీల సచివాలయాల నుండి అన్ని టీంలు అటెండ్ అయినట్లుగా మేడం ఈరోజు?
అవునండి, అన్ని సచివాలయాలు అటెండ్ అవుతారు.
Okay, thank you madam.
Thank you.
ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఆడుదాం ఆంధ్ర ప్రోగ్రాము చాలా సచివాలయ స్థాయి నుంచి కూడా విపరీతమైన ఆహ్లాదకరమైన వాతావరణంలో ప్లేయర్స్ని క్రోడీకరించుకుని ఆ సచివాలయ పరిధిలోనే ఒక టీములుగా ఏర్పడి ఆ టీములన్నీ కూడా సచివాలయం ముగించుకొని ఇక్కడ వరకు మండలానికి వచ్చినాయి. మండలంలో కూడా 13, మన ఘంటసాల మండలంలో 13 సచివాలయాల నుంచి కూడా 13 సచివాలయాలు అన్ని టీముల్లోనూ పార్టిసిపేట్ చేస్తున్నాయి. ఇక్కడ 5 ఈవెంట్లు జరుగుతున్నాయి. Volleyball, kabaddi, kho kho, badminton, cricket, men and women టీముల్లో జరుగుతున్నాయి. దీనికి విశేషంగా ఆదరణ ఉంది. దీనికి సంబంధించి క్రీడాకారుల్లో కూడా ఎంతో ఆహ్లాదకరంగా ఇక్కడికి వచ్చి ఆడుతున్నారు. ఇవన్నీ ఇంత పెద్ద భారీ టోర్నమెంటు ఇంతవరకు ఎప్పుడు కూడా ఏ రాష్ట్ర పరిధిలో కూడా ఇటువంటి ఇంత భారీ స్థాయిలో కార్యక్రమాన్ని జరగలేదు. ఇదే ఫస్ట్ టైం అనుకుంటాం మేమైతే. ఇంత భారీ ప్రైజ్ మనీ కూడా ఎప్పుడు కూడా ప్రకటించలేదు. మరి ఈ కార్యక్రమానికి క్రీడాకారులు కూడా అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటున్నారు. అలాగే మా మండల స్థాయిలో ఉన్న పీఈటీలందరూ కూడా సమిష్టి కృషితో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. మండల ఎండిఓ గారు అనూయ గారి ఆధ్వర్యంలో ఎంఈఓ గారు మొమిన్ గారు, మరి అలాగే ఎంఆర్ఓ రామ్నాయక్ గారు, వీళ్ళందరి ఆధ్వర్యంలో ఇక్కడ అన్ని క్రీడాంశాలన్నీ కూడా చాలా చాలా చక్కటి ఏర్పాట్లతో విజయవంతం చేస్తున్నాము.
మీ పీఈటీలు ఏ ఏ ఊళ్ళ నుంచి వచ్చారు సార్ మీరు?
పీఈటీలు నేనేమో ఘంటసాల జడ్పీహెచ్ఎస్ స్కూల్ ఘంటసాల నుంచి, అలాగే గోగినేనిపాలెం నుంచి G Maruti PD, Srikakulam ZP high school నుంచి వి వెంకటేశ్వరరావు పీడి, అలాగే జడ్పీహెచ్ఎస్ కొడాలి నుంచి డి శేషగిరి పీడి, వీళ్ళందరూ కూడా నలుగురు కూడా ఇక్కడ క్రోడీకరించుకొని మిగిలిన ఏర్పాట్లన్నీ సాగిస్తున్నాం.